ఓం నమో వెంకటేశాయ. శనివారం అంటే ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ తగ్గడానికి కారణం ఏంటి అని తెలుసుకున్నట్టయితే తిరుమల తిరుపతికి సంబంధించిన అప్డేటు ఎప్పటికప్పుడు అందిస్తున్నాను. కాకపోతే అంటే ఇది టూ డేస్ తర్వాత ఒక వీడియో పెడుతున్నాను. ఎందుకు అని అంటే చిన్న చిన్న వీడియోస్ కంటే అంత ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి ఒక్క వీడియోలో పెడుతున్నాను. ఆ వీడియోని మాత్రం పెట్టింది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తిరుమలలో నేడు భక్తుల రద్దీ సాధారణంగానే ఉంది. శనివారం అయినా భక్తుల రద్దీ అంతగా లేదు. సాధారణంగా శని ఆదివారాలు భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ శనివారం మాత్రం భక్తుల సంఖ్య అంతగా లేదు. సులువుగా స్వామివారి దర్శనం పూర్తయ్యేందుకు అవకాశం ఉంది. ఈరోజు తిరుమలకు వచ్చిన భక్తులకు శుభవార్త చెప్ అని చెప్పాలి. అది త్వరితగతిన స్వామివారి దర్శనం పూర్తవుతుంది. శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మంచిదని భక్తులు భావిస్తారు. అందుకే శుక్ర శని ఆదివారాలు తిరుమలలో రష్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఈరోజు మాత్రం భక్తుల రద్దీ అంతగా లేకపోవడంతో కొద్ది సమయంలోనే భక్తులు శ్రీవారిని దర్శించుకుంటున్నారు. నిన్న కొంత రష్ అని అనిపించినా శనివారం నాటికి భక్తుల సంఖ్య గణనీయంగా తిరుమలలో తగ్గిందని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తెలిపారు. అయితే ఎన్ని కంపార్ట్మెంట్లో ఉన్నారు అని అంటే తిరుమలలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని ఐదు కంపార్ట్మెంట్లోనే భక్తులు శ్రీవారి దర్శనం కోసం వేచి ఉన్నారు. ఉచిత దర్శనం క్యూ లైన్లోకి టోకెన్లు లేకుండా ఉదయం ఏడు గంటలకు ప్రవేశించిన భక్తులకు శ్రీవారి దర్శనం ఎనిమిది నుంచి పది గంటల సమయం మాత్రమే పడుతుందని అధికారులు తెలిపారు. మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు కొనుగోలు చేసిన భక్తులకు శ్రీవారి దర్శనం కేవలం రెండు గంటల్లోనే పూర్తవుతుందని అధికారులు వెల్లడించారు. నిన్న తిరుమల శ్రీవారిని అరవై రెండు వేల ఐదు వందల నలభై మంది భక్తులు దర్శించుకుంటే అందులో ఇరవై నాలుగు వేల రెండు వందల నలభై ఒక్క మంది భక్తులు తలనీలాలను సమర్పించుకున్నారు. ఇక హుండీ ఆదాయం వచ్చేసి మూడు కోట్ల తొంభై రెండు లక్షలు వచ్చింది అన్నమాట.
ఇక తిరుమల దర్శనానికి.
వెళ్లే తెలంగాణ భక్తులకు ఆ అవకాశం లేదు అని అంటున్నారు టీటీడీ. అదేంటి కీలకమైన ప్రకటన అని చెప్పొచ్చు. అది దాని గురించి మనం వెళ్ళినట్టయితే తిరుపల తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాల రుచి నాణ్యతను మరింత పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు టీటీడీ శ్యామలారావు తెలిపారు. తిరుమల అన్నమయ్య భవనంలోని మీటింగ్ హాల్లో శుక్రవారం జరిగిన డయల్ your EO కార్యక్రమంలో ముప్పై మూడు మంది భక్తులు అడిగిన ప్రశ్నలకు ఈవో సమాధానాలు ఇచ్చారు. ప్రధానంగా ఇక్ తెలంగాణ నుంచి తిరుమల శ్రీవారికి దర్శనానికి వెళ్లే భక్తులకు సంబంధించి క్లారిటీ ఇచ్చారు. శ్రీవారి దర్శనానికి తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫారసు లేఖలు తీసుకోవడం లేదని రాజేష్ అనే భక్తుడు ప్రస్తావించగా శ్రీవారి దర్శనానికి ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన సిఫారసులు లేఖలు మాత్రమే అనుమతిస్తున్నామని ఈవో జే జె శ్యామలారావు తెలిపారు.
అయితే ఈ తిరుమల శ్రీవారి మూడు వందల ప్రత్యేక ప్రవేశ దర్శనము టికెట్లు ఆన్లైన్లో దొరకడం లేదు, ఎక్కడ ఏదో పొరపాటు జరుగుతుందని విశాఖపట్నానికి చెందిన ప్రసన్న కుమార్ ఫిర్యాదు చేశారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ ఆన్లైన్లో నాలుగు పాయింట్ ఐదు లక్షల టికెట్లు విడుదల చేశామని, ఒక గంటలోనే అన్ని టికెట్లు అయిపోయాయన్నారు. అన్ని సేవలకు దాదాపు ఇరవై లక్షల మంది లాగిన్ అయ్యారని, టీటీడీ IT వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంది, ఎలాంటి సమస్య లేవన్నారు. తిరుమలలోని వసతి గదులలో ఎలుకలు ఉన్నాయి, శ్రీవారి ప్రసాదాలను తింటున్నాయి, అందువల్ల ఇంటికి తీసుకువెళ్ళలేకపోతున్నామని చిలకలూరిపేటకు చెందిన లక్ష్మణ్ ఫిర్యాదు చేశారు. వెంటనే టోల్ ఫ్రీ నెంబర్కు ఫిర్యాదు చేయాలని, త్వరలోనే తనిఖీలు చేసి సమస్యలు పరిష్కరించ ఇస్తామని చెప్పారనమాట. అయితే టీటీడీ ఈవో జె శ్యామలారావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి, జేఈఓ గౌతమితో కలిసి శుక్రవారం తిరుమలలోని పలు ప్రాంతాలను పరిశీలించి పారిశుద్ధ్య పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా టీటీడీ భక్తులకు అందిస్తున్న సౌకర్యాలపై వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. మొదట అన్నమయ్య భవనంలోని ఏపీడీసీ ఏపీటీడీసీ నడుపుతున్న హోటల్ని, తర్వాత పిఎస్సి టూ మాధవ నిలయాన్ని పరిశీలించి నిర్మాణంలో ఉన్న కొత్త పిఏసి ఐదుని కూడా తనిఖీ చేశారు. అధిక సంఖ్యలో భక్తులు ఉండేలా నిర్మాణ పనులను నిర్ణీత గడువులోప అంటే గడువులోగా పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. అంతకుముందు ఎస్వి మ్యూజియంను ఆధునీకరిస్తున్న టీసీఎస్ బృందంతో కలిసి సందర్శించి పనుల పురోగతిని పర్యవేక్షించారు. అనంతరం పాంచజన్యం వసతి గృహం వద్ద నూతన వంటశాల, బయట ఉన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, వీక్యూసీ కంపార్ట్మెంట్లు, అక్షయ కిచెన్లను ఈవో పరిశీలించారు. కంపార్ట్మెంట్లో యాత్రికులతో మాట్లాడి సంబంధిత అధికారులను పలు సూచనలు చేశారు. ఇక తిరుపతి శ్రీ కోదండస్వామి వారి ఆలయ పవిత్రోత్సవాలు శుక్రవారం సాయంత్రము పూర్ణాహుతితో ఘనంగా ముగిశాయి. ముందుగా స్వామివారి ఉదయము సుప్రభాతంతో మేల్కొల్పి తోమాల సేవ, సహస్రనామార్చన నిర్వహించారు. ఉదయం యాగశాలలో వైదిక కార్యక్రమాలు జరిగాయి. అనంతరము ఉత్సవమూర్తులను స్వపన తిరుమంజనం వైభవంగా జరిగింది. ఇందులో పాలు, పెరుగు, తేనె, పసుపు, చందనము, కొబ్బరి నీళ్లతో విశేషంగా అభిషేకం చేశారు. సాయంత్రం తిరువీధి ఉత్సవం భాష్యకారుల గుడి వద్ద యహల్ ఇహల్ శాత్తుమొర నిర్వహించారు. తర్వాత ఆలయంలోని యాగశాలలో వైదిక కార్యక్రమాలు, పూర్ణాహుతి, ఉత్సవమూర్తులను ప్రధాన కుంభాన్ని విమాన ప్రదక్షిణంగా సన్నిధికి చేర్చడం, కుంభ ఆవాహన తదితర కార్యక్రమాలు నిర్వహించారు అన్నమాట.
ఇక ఇంకొక విషయము, దర్శనానికి వచ్చే భక్తులకు టీటీడీ అందించే శ్రీవారి దర్శనము, వసతి, ఇతర సౌకర్యాలు మరింత మెరుగ్గా కల్పించేందుకు అందరి సమన్వయంతో ముందుకు సాగుతామన్నారు ఈవో.
ఇవి తిరుమలకు సంబంధించిన ఇప్పటివరకు అందిన అప్డేట్.
తిరుమల అన్నమయ్య భవనంలోని డయల్ your EO కార్యక్రమంలో ఈవో భక్తులను ఉద్దేశించి మాట్లాడారు. పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ ఏడాది అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండు వరకు జరగనున్న శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పారు. సెప్టెంబర్ చివరి నాటికి బ్రహ్మోత్సవాల పనులను పూర్తి చేసేందుకు అధికారులను ఆదేశించామని, భక్తులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేపడుతున్నామని చెప్పారు. శ్రీవారి భక్తుల సౌకర్యార్థం తీసుకున్న పలు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నట్టు తెలిపారు. అంటే శ్రీవారి శ్రీవాణి దర్శనం టికెట్లు ఆఫ్లైన్లో రోజుకు వెయ్యి జారీ చేస్తామన్నారు. జూలై ఇరవై రెండు నుంచి ఆఫ్లైన్లో రోజుకు వెయ్యి శ్రీవారి దర్శనం టికెట్లను మాత్రమే జారీ చేయాలని నిర్ణయించామన్నారు. సామాన్య భక్తులకు దర్శన సమయాన్ని పెంచేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు వెల్లడించారు. శ్రీవారి దాతలకు తిరుమల గోకులం విశ్రాంతి భవనంలో తొమ్మిది వందలు, మిగిలిన వంద టికెట్లను విమానాశ్రయంలోని కరెంటు బుకింగ్ కౌంటర్లో జారీ చేస్తామని గుర్తు చేశారు. ఇక టీటీడీ IT వ్యవస్థను మరింత బలోపేతం చేయాలని చెప్పేసి చెప్పారు. ఇవి తిరుమల తిరుపతికి సంబంధించిన విషయాలు అని చెప్పొచ్చు. ఇంకా వెళ్ళినట్టయితే ఇక లోపాలను సరిదిద్దేందుకు చర్యలు చేపడతామని చెప్పారు. తర్వాత గతంలో వారానికి ఒక కోటి ఐదు లక్షలు ఇస్తున్న ఎస్ఎస్డిలో టోకెన్లను భక్తులు క్యూ లైన్లో వేచి ఉండే సమయం తగ్గించేందుకు ప్రస్తుతం ఒకటి పాయింట్ నలభై ఏడు లక్షలు ఇస్తున్నామని గుర్తు చేశారు. ఇక వీటిని మరికొంత పెంచేందుకు సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తామని చెప్పారనమాట. ఇక ఇంకా ఏంటి అని అంటే ఎస్ఎస్డి టోకెన్లు కలిగిన భక్తులు తమకు కేటాయించిన సమయానికి దర్శనానికి రావాలని కోరారు. భక్తులు ఈ మార్పులు చేర్పులు గమనించి తిరుమల శ్రీవారి దర్శనానికి రావాలని ఈవో జె శ్యామలారావు సూచించారు. ఇవి తిరుమల తిరుపతికి సంబంధించిన విషయాలు. వీడియోను.